Saralakka vlogs చూస్తున్న అందరికీ నమస్కారము. నా ఛానల్ను ఇంత దూరం సపోర్ట్ చేస్తున్న అందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఎప్పుడూ దేవుడి వీడియోలు పెడుతూ ఉంటాను కదా, ఈరోజు డిఫరెంట్గా వీడియో పెట్టారేంటి అని అనుకునేరు. అప్పుడప్పుడు నా వంటల తయారీ విధానం కూడా చెప్పాలనుకుంటున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూస్తుంటే వావ్ అనిపిస్తుందా? ఒక డిఫరెంట్ రెసిపీ చెప్పబోతున్నాను. జీరో ఖర్చుతోని పడేసే వాటితోనే వంటకాలను ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియో మొత్తం చూశాక మీకు అర్థమవుతుంది. వీడియో మొత్తం చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఇక విషయానికి వస్తే, మీరు పుచ్చకాయ తొక్కలను పడేస్తున్నారా? ఇకపై ఆపండి. ఆ తొక్కలతోనే అద్భుతమైన రంగురంగుల రుచికరమైన టూటీ ఫ్రూటీలను ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఒక పుచ్చకాయను తీసుకున్నాను. లోపల భాగాన్ని మొత్తం మనం తినేసేయాలి. పడేసే తొక్క ఉంటుంది చూడండి, ఆ పడేసే తొక్కకు ఉన్న మీద గ్రీన్ కలర్ది మొత్తం తీసేసుకొని ఇలా తొక్క తీసుకున్న ముక్క ఉంటుంది కదా, ఇలాంటి పీసెస్ని పడేసే పీసులు మాత్రమే, వాటినే మనము టూటీ ఫ్రూటీలను తయారు చేస్తున్నాము. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. కొంచెం సమయం పట్టినప్పటికీ మనం ఇంట్లో తయారు చేసుకునే వంటకాలను మనం తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఒక గిన్నెలో 2 గ్లాసుల వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి వేడి చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఈ చిన్న చిన్న పీసులను ఈ వాటర్లో వేసి ఉడికిస్తాను. ఉడికించడం అంటే పూర్తిగా ఉడికించడం కాదు, సగం వరకే ఉడికించాలి. ఈ పీసులను సగం వరకు ఉడికించిన తర్వాత తీసేయాలి. ఇలా కొంచెం కలర్ మారే వరకు హాఫ్ బాయిల్ మాత్రమే ఉడికించాలి. ముక్క చూస్తే కొంచెం గట్టిగానే ఉండాలి. అప్పుడు తీసి జాలీ కంటైనర్లో వేసి వడగట్టుకొని ఈ ముక్కలను పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో ఒక గ్లాసు వాటర్ పోసి 4 పెద్ద టేబుల్ స్పూన్ల చక్కెర వేసి చక్కగా తీగపాకం వచ్చే వరకు సన్న మంట మీద చక్కగా ఉడికించుకోవాలి. ఈ తీగపాకంలో హాఫ్ టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. కొంచెం స్మెల్ బాగుంటుంది, రుచికి రుచి బాగుంటుంది కదా అని ఇలాచీ పౌడర్ వేశాను. మనం ఏ వంటలు చేసుకున్నా సన్న మంట మీద వంటలను ఉడికించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇలా తీగపాకం వచ్చిన చక్కెర పాకంలోకి ఉడికించి పెట్టుకున్న వాటర్ మెలన్ పీసులను వేసేసి ఒక 5 నిమిషాలు ఉడికించి 5-6 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలకు చక్కెర పాకం పట్టి చక్కగా తీపిగా తయారైపోతాయి. ఇప్పుడు మనకు నచ్చిన ఫుడ్ కలర్ను ఈ ముక్కలకు పట్టిస్తే రంగురంగుల టూటీ ఫ్రూటీస్ తయారైపోతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బీట్రూట్ని మిక్సీ పడితే వచ్చిన రంగు. ఎల్లో కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాను, గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ ఫుడ్ కలర్లలో కొంచెం కొంచెం వాటర్ వేసి చక్కగా బౌల్లో ఈ విధంగా కలిపాను. తర్వాత ఈ పీసెస్లను ఉడికించిన వాటర్ మెలన్ పీసెస్లను వేసి నేను సాయంత్రం పూట తయారు చేశాను అనమాట. ఇలా తయారు చేసిన నేను తెల్లవారే వరకు ఒక 7-8 గంటల తర్వాత చూసేసరికి చక్కగా పొడి పొడిగా తయారైతాయి. అయితే ఈ విధంగా వేసుకొని చక్కగా రంగు పట్టేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నాకైతే ఈ పీసెస్ తెల్లవారు చూసేసరికి పొడి పొడిగా ఉన్నాయి. ఒకవేళ కొంచెం తడి తడిగా అనిపిస్తే ఫ్యాన్ గాలికి ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టినట్టుగా ఉంచేసి మనము గాలి దూరాన్ని డబ్బాలో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 3 నెలల పాటు చక్కటి టూటీ ఫ్రూటీస్ మన ఇంట్లో నిల్వ ఉంటాయి. ఇవి ఎందులో వాడతారని మీకు ఒక డౌట్ రావచ్చు. ఐస్ క్రీమ్స్ తయారు చేసుకున్నా వాడుకోవచ్చు, బిస్కెట్స్ తయారు చేసుకున్నా వాడుకోవచ్చు, బ్రెడ్ తయారు చేసుకున్నా వాడుకోవచ్చు. ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చేస్తుంది కదా, లేదంటే పిల్లలకు బర్త్డే కేక్లకు తయారు చేసుకున్నా కానీ ఈ కేక్స్ వాటి మీద కూడా రంగురంగుల టూటీ ఫ్రూటీలను వేసుకుంటే ఎంతో ఆకర్షణీయంగా కనబడతాయి. మనం ఏ రకమైన స్వీట్స్ తయారు చేసుకున్నా ఆ స్వీట్లో వేసుకుంటే చాలా ఆకర్షణీయంగా తినాలనిపించే విధంగా అనిపిస్తుంది మనకి. మనం ఇంట్లో జీరో ఖర్చుతోని టూటీ ఫ్రూటీలను తయారు చేసుకున్నాం కదా. వాటర్ మెలన్లోని ఎరుపు భాగాన్ని మనం తినేసి పడేసే తొక్క భాగాన్ని ఇంత చక్కటి వంటకాన్ని తయారు చేసి చూపించాను కదా. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా like, share, subscribe to my channel. మరీ నచ్చినట్టయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఉంటాను మరి.